నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేటలోని అంబేద్కర్ నగర్ వద్ద 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గ Janasena party incharge Tummalapalli Ramesh, TDP, Janasena, దళిత సంఘాల అంబేద్కర్ నగర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన రాజ్యాంగబద్ధంగా ప్రతిపక్ష నాయకుడు కానీ లేకపోతే పరిపాలనలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈ రోజు సృష్టించింది. ప్రపంచ నాయకు మహాజ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం ఈ రోజు ప్రపంచ భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉన్నది. పరిపాలించే క్రమంలో మతానికి బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతిని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయా గ్రామాల్లో, ఆయా ప్రాంతాల్లో జరుపుకుంటున్నటువంటి బిజీగానే ఉంటుంది. ఊరికి వెలుపల అంబేద్కర్ విగ్రహం ఉన్నా ఊరి మధ్యలో అంబేద్కర్ కాళ్ళకు మొక్కి ఆయన మెడలో ఒక ఒళ్ళు దగ్గర పెట్టుకోమని ప్రజాప్రతినిధులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తారు. ప్రత్యేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజాప్రతినిధులు.
ఈరోజు అంబేద్కర్ యొక్క భావాల్ని పుణికిపుచ్చుకున్నటువంటి నాకు మంచి మిత్రుడు, ముఖ్యంగా 134వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అంబేద్కర్ యొక్క ఆశయాలను వర్ణించడం కాదు, ఆచరించాలి. ఆచరించడం అన్నది కార్యక్రమంలో చూపెట్టాలి. నా ముందు మాట్లాడినటువంటి మిత్రుడు నాకు మంచి మిత్రుడు, ఆయన ఉంటే బాగుంది వెళ్ళిపోయాడు, ప్రభాకర్ గారు. ఆయన ప్రజాప్రతినిధుల గురించి, ప్రజాప్రతినిధుల యొక్క
ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఈ దేశంలో పుట్టిన మహాత్ముడు. ఎందుకంటే ఆయన ఏదో ఒక కులంలో పుట్టాడు కాబట్టి ఆయన మన మనిషి అని మీరు అందరూ అనుకుంటాం కాకుండా ఆయన మా అందరి మనిషి అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే జనసేన పార్టీ తరఫున కూడా మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన ఇప్పుడు మహాత్ములు ఏ కులంలో పుట్టినా అందరికీ సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈసారి ఏ అంబేద్కర్ విగ్రహం పెట్టినా ఊరు సెంటర్లో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం.